Welcome to my channel. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో నేను మిరియాల రసం ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర తరిగి పెట్టుకోండి, కరివేపాకు తీసుకోండి. ఇంకొన్ని వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని దంచి పెట్టుకోవాలి. దంచి వేయాలి, టేస్ట్ బాగుంటుందన్నమాట. చూడండి, నేను కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకొని దంచుతున్నాను, గుండ్రాయితో కొడుతున్నాను. నున్నగా పేస్ట్లా కాకోకుండా బరక బరకగా దంచుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ దంచుకుంటే చాలా, ఎక్కువ అవసరం లేదు. తర్వాత స్టవ్ మీద బాణలి పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసి బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ కాగాక ఆవాలు జీలకర్ర వేసి చిటపటలాడించాలి. చూడండి, నేను ఆయిల్ పెట్టాను. రెండు స్పూన్ల ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా ఆవాలు కొద్దిగా జీలకర్ర వేసి చిటపటలాడిస్తున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, అవి వేసి బాగా కలపాలి. వెల్లుల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత కలుపుతూ ఉండండి, వెల్లుల్లిపాయలు మగ్గిపోతాయి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు మగ్గిన తర్వాత ఈ కారం వేయాలి. ఈ కారం ఏంటంటే ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, వెల్లుల్లిపాయలు, మిక్సీ పట్టిన కారము. ఈ కారము రెండు స్పూన్లు వేసి బాగా వేగనివ్వాలి. రెండు స్పూన్లు వేసి బాగా కలిపేయండి. చిక్ చిటికెడు పసుపు కూడా వేయండి. వేసి బాగా కలపండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు మాడకుండా చూసుకోండి, మాడిపోతే టేస్ట్ బాగుండదు. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, ఫస్ట్లో వేస్తే కరివేపాకు చిట్టపట్లాడుతుంది, అందుకని నేను మధ్యలో వేస్తున్నాను. ఇప్పుడు మీకు ఎంత రసం కావాలో అంత కొంచెం నీళ్ళు పోసుకోండి, దానికి తగినట్టుగానే నీళ్ళు పోసుకొని నీళ్ళు మరగనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా బెల్లం వేయాలి. తర్వాత చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసుకున్నది వేయాలి. ఇలా పిప్పి అంతా బయటికి తీసి గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జు వేయాలి.
చింతపండు గుజ్జు వేయండి. మీకు ఎంత రసం తీసుకుంటారో అంత రసానికి బట్టి తగినంతగా వేసుకోండి. అంతా కాగనివ్వాలి. కాగిన తర్వాత ఉప్పు వేసాం, ఉప్పు కూడా వేయండి. ఉప్పు వేసి బాగా కలపండి. ఇప్పుడు మరిగిపోయింది కదా, ఒక స్పూన్తో మీరు టేస్ట్ చూసుకోండి. ఉప్పు, కారం, బెల్లం, పులుపు అన్నీ సరిపోయాయా లేదా చూసుకోండి. అంతే అండి, very tasty tasty easy simple recipe రసం. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా రసం చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ హాయిగా తినవచ్చు అన్నము. గిన్నెలోకి కొత్తిమీర తరిగి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం గిన్నెలోకి. స్టవ్ ఆఫ్ చేసి గిన్నెలోకి తీసుకుంటున్నాను నేను. అంతే అండి, టేస్టీ టేస్ట్ టేస్టీ మిరియాల రసం రెడీ. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.